ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయాన్ని తెలియజేస్తాను. ఎవరికైతే చేస్తున్న పనులు, అలాగే సంపాదన, ఆరోగ్యం, మనం చేస్తున్న పని ఏదైతే ఉంటుందో ఆ పని సవ్యంగా పూర్తవడానికి, అలాగే రావాల్సిన సంపాదన సరైన సమయానికి రావడానికి, కుటుంబంలో మానసికమైన చింత, మనోవికారము, అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉన్న ఒక చిన్న ఉపాయం, రామబాణం లాంటి ఉపాయం చెప్తాను. ఇది ప్రయత్నపూర్వకంగా చేసుకోండి, మీకే అర్థమవుతుంది. అంత అద్భుతంగా పనిచేసే ఉపాయం. మీరు చూస్తున్నారు కదా క్రిస్టల్ బాల్, చూడండి దగ్గరగా చూపిస్తాను. ఇది ఈ క్రిస్టల్ బాల్ని మనం ఇంటి లోపల, అంటే సూర్యోదయానికి ముందు సూర్యుడు వస్తున్నప్పుడు ఈ క్రిస్టల్ బాల్ని ఆ సూర్యకిరణాలు పడే విధంగా పెడితే దీంట్లోంచి రకరకాల కలర్లు వస్తాయి, సప్త కలర్లు వస్తుంటాయి. ఇవి మంచివి ఉంటాయి, మార్కెట్లో చెడ్డవి ఉంటాయి, ప్లాస్టిక్ కూడా దొరుకుతుంటాయి. కొంచెం క్రిస్టల్తో ఉన్నది అంటే హార్డ్గా ఉండేది రాయితో చేసినవి దొరుకుతాయి, క్వాజి రాయితో చేసినవి దొరుకుతుంటాయి. అవి కొంచెం కాస్ట్లీ ఉంటాయి, లేదంటే మామూలుదైనా పెట్టుకోవచ్చు. ఇది మీరు ప్ర మీ ఇంటి ముందు సూర్యుడికి మీ ఉదయాన్నే మనకి మామూలుగా సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ఈ బాల్ని ఇలా తగిలించి ఉంటే ఈ బాల్ మీద సూర్యకిరణాలు పడి మనకి కలర్ కలర్లుగా సప్త కలర్లు మన ఇంట్లో పడుతూ ఉంటాయి. ఇలా మీరు తగి ముందు తగిలించుకోండి. ఇది మీకు పూజా వస్తువుల మీద షాపులు దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతూ ఉంటాయి. మంచి తీసుకోండి. దీనివల్ల అద్భుతమైన లాభం చెప్తాను. మన ఇంట్లోకి రావలసిన ధనానికి సంబంధించిన అడ్డంకులు ఏదైతే ఉంటాయో ఆ అడ్డంకులు తొలగుతాయి. పరీక్షపూర్వకంగా, ప్రయోగపూర్వకంగా మీరు చెక్ చేసుకోవచ్చు. మాకు క్రిస్టల్ లేదండి, మేము కొనుక్కోలేమండి అనేవారు, వారికి కూడా ఉపాయం చెప్తాను. మేము అంత డబ్బులు కూడా పెట్టలేమండి, మాకు ఏదైనా తేలిగ్గా చెప్పండి అని అడిగేవారికి కూడా ఇప్పుడు ఉపాయం చెప్తాను. మీరు క్రిస్టల్ బాల్ కొనుక్కోలేరు, మీ దగ్గర అంత డబ్బులు లేవు. మీరు ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందు లెగవండి. అంటే సూర్యోదయం మనకి ఉదయాన్నే ఐదు నలభై ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో అవుతుందనుకోండి. మీరు ఐదున్నరకు లెగవండి. ఐదున్నరకు లెగిచి మీరు స్నానం చేసి సూర్యుడికి ఎదురుగా నిలబడి రెండు చేతులు ఇలా పెట్టి నమస్కారం చేసి మనస్ఫూర్తిగా ఆ సూర్యుడు ఏదైతే ఉదయిస్తున్న సూర్యుడికి కళ్ళు మూసుకొని, మీరు కళ్ళు మూసుకొని కళ్ళు తెరవాల్సిన అవసరం, కళ్ళు మూసుకొని ఒక ఐదు నిమిషాల సేపు సూర్యుడికి నమస్కారం చేసుకోండి. మనసులో నాకు ధనం కావాలి, ఆర్థికమైన స్థిరత్వం కావాలి, అలాగే నాకు జీవితంలో ఎదగాలి, నేను ఏది కోరుకుంటే అది అవ్వాలి అని కోరుకోవాలి. అలాగే మీరు గుర్తుంచుకోండి, కలికాలంలో మనకి కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు. ఎవరైతే ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందు లెగిచి సూర్య నమస్కారాలు చేస్తారో వారికి, అలాగే సూర్యుడిని మనస్ఫూర్తిగా ఆరాధిస్తారో వారికి ఖచ్చితంగా కలికాలంలో లేమి అనేది ఉండదు. ఎందుకంటే సూర్యభగవానుడు ప్రత్యక్ష దైవం, సకల కోరికల్ని తీర్చగలిగే అద్భుతమైన శక్తి. కాబట్టి మనం దీనికంటే కొంచెం కాస్ట్లీ ఉండే వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు కూడా ఉంటాయి. ఇరవై నుంచి నలభై నుంచి కూడా అమ్మేవారు ఉంటారు ప్లాస్టిక్వి. కాస్త క్రిస్టల్ అనుకోండి గట్టిగా ఉంటుంది, దాని ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. ఇవి మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతూ ఉంటాయి. ఇది దొరకనప్పుడు మీరు ఉదయాన్నే లేచి, ఎవరైనా సరే చదువుకునే పిల్లలు కూడా కొంతమంది గురువు గారు మేము రాత్రి పదింటి దాకా పడుకుంటాం, పదింటికి పడుకుంటాము, పొద్దున్నే లెగవలేకపోతున్నాము, కొంతమంది తెల్లవారుజామున మూడింటికి పడుకుంటున్నాము, పొద్దున్నే లెగవలేకపోతున్నాము అనేవారికి మానసికంగా శక్తి సన్నగిల్లి కోపము, అసూయ, ద్వేషము, ఎదుటివారిని అంటే ఏది చూసినా సరే ఎదుటివారి మీద మనకి ఈర్ష్య కలుగుతుంది. ఆ ఈర్ష్య కలగటమే కాదు, మన జీవితంలో మీకు ఒక నిజం చెప్తున్నాను, ఎవరైతే ఎవరి ఎవరైనా సరే అలా ఉంటారో వారి జీవిత కాలంలో బాగుపడటం అనేది జరగదు. కారణం ఏంటంటే ఎప్పుడు కూడా మనకి అంటే మనలో ఉండే మానసిక స్థితి సానుకూలంగా లేనప్పుడు, అంటే మనం పాజిటివ్గా థింక్ చేయాలి ఏదైనా సరే. ప్రతిదానికి నెగిటివ్గా థింక్ చేసే లక్షణం ఉంది అంటే మనం నెగిటివ్తోనే కొట్టుకుపోతూ ఉంటాం. పాజిటివ్ థింకింగ్ కావాలి మనకి. ముందు మన జీవితంలో ఒక అద్భుతమైన మార్పుని మనం పొందాలి అనుకున్నప్పుడు ఈ చిన్న ప్రయత్నం చేయండి. ధనం అనేది ఖచ్చితంగా మీకు ఫ్లో ఉంటుంది. ఇంటిలో ఆర్థికమైన సమస్యలు రాకుండా ధనం అనేది వస్తుంది. ఇది కంపల్సరీగా సూర్యకిరణాలు దీని మీద పడాలి. దీని నుంచి వచ్చే ఏదైతే కాంతి ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇలా రకరకాల కాంతులు వస్తూ ఉంటుంది. ఇలా ఆ కాంతి మన ఇంట్లోకి పడాలి. అది మీరు పెట్టుకోవడం వల్ల నకారాత్మక శక్తి తగ్గుతుంది, సూర్యబలం పెరుగుతుంది, మీ ఇంటికి మీకు సూర్యబలం పెరుగుతుంది, మనసు తేజంగా పనిచేస్తుంది, ఉత్తేజంగా మీరు ఉంటారు, మానసికమైన శక్తి పెరుగుతుంది. ఇలాంటివి చిన్న చిన్నవి చేయవచ్చు. ఎందుకంటే కొంచెం కాస్ట్లీ ఉంటుంది కాబట్టి చెప్పాను. ఇంకా తేలికైంది సూర్య నమస్కారం. అలాగే రాబోయే రోజుల్లో చాలామంది అంతకుముందు సూర్య నమస్కారాల గురించి చెప్పాను, ఏ పదార్థాలతో ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో చెప్పాను. సూర్య నమస్కారం చేసే విధానం కూడా మీకు రాబోయే వీడియోలో చెప్తాను. చాలామంది అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేయండి, అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మూడో విషయం చెప్తాను. మీరు ప్రతిరోజు కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసిన తర్వాత విధిగా మీ ఇంట్లో బొట్టు ఉంటే బొట్టు పెట్టుకోండి, విభూదిని పెట్టుకోండి. మన జాతకంలో ఉన్న దోషాలను కూడా విభూది నివారణ చేయగలదు. విభూది మాకు దొరకదని అనుకుంటే మీ దగ్గరలో శివాలయానికి వెళ్ళండి, అక్కడ పూజారి గారిని అడగండి, ఆయన ఇస్తారు, తెచ్చుకోండి. మీకు మార్కెట్లో కూడా దొరుకుతుంది. అది దేవాలయం అనుకోండి, ఇంకొంచెం పుణ్యం ఉంటుంది. స్వామివారికి పూజ చేసిన విభూది కూడా ఇస్తారు, అది కూడా పెట్టుకోవచ్చు. ఇంకొక పాయింట్ చెప్తాను. మీరు శివాలయంలో ఎవరైనా సరే శివాలయంలో పూజ చేసిన తర్వాత గంధంతో పూజ చేస్తారు. పూజారి గారిని అడగండి బొట్టుగా పెట్టుకోవడానికి. ఆ గంధం తెచ్చుకోండి, పెట్టుకోండి. మానసికమైన అశాంతి, భార్యాభర్తల మధ్య ఉన్న అశాంతులు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఇలాంటి వాటితో ఎక్కువ బాధపడుతూ ఉంటే స్వామివారికి సమర్పించిన చందనాన్ని, గంధాన్ని తీసుకొని బొట్టుగా పెట్టుకోండి. ఖచ్చితంగా మంచి మార్పును చూస్తారు. ఓకే మిత్రులారా, ఈ నాలుగు పాయింట్లలో మీరు ఏది చేసినా మీకు ఖచ్చితంగా మానసిక శక్తి పెరుగుతుంది, మనోవికారాలు తగ్గుతాయి, అదృష్టం కలిసి వస్తుంది. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.